చూస్తున్నారు బాబు తీసుకెళ్దామని వస్తే కొట్టేస్తాను కూర్చోవచ్చుగా ఏమయ్యా వయసులో ఉన్న అమ్మాయి కనపడగానే మీరే వాళ్ళు తెల్లగా ఉంటారా మర్యాదగా వెళ్తావా లేక ఫోన్ చేసి ఫోన్ చేయరా ఈ అమ్మాయి వాడిపడి ఎక్కింది ఈ కరికారం ఎవరి నమ్మాలో అర్థం కావడం కర్మ కర్మ లోకం పాడైపోయిందండి పవనండి దారుణాలు జరిగిపోతుంది ఆ తండ్రి నన్ను నీకు సంతోషంగా ఉంటుంది అంతా నా కర్మ అడ్డమైన వాడి దగ్గర తిట్టుంటే నా సొస్తాను ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు ఇలాంటి వాడికి లొంగిపోయాను కాదు నేను అది మాకు తెలుసు కాస్త జరి కూర్చో ఇంకా జరి అంటే కిందే కూర్చోవాలి ఆ పాట కొంచెం చాప్తావా

ఏం చేస్తున్నావు నువ్వు దృష్టి చేసుకుంటున్నాను అది తెలుస్తుంది మీరున్నారు కదా ఇక్కడే చేసుకోవాలా ఊరికే అడవకండి ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే ఉదయాన్నే అక్కయ్య అదే చెప్పారు నువ్వు ఏం చేసుకోవాలన్న నీ రూమ్ లోనే చేసుకో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని ఎక్కడికైనా పో కానీ ఇక్కడ మార్చుకోకూడదు అయ్యో బయటకు వెళ్ళి నా పరువు తీకు ఇక్కడే మార్చుకుని తగ్గడు నేనే బయటకు వెళ్తాను నువ్వు మొక్క నీళ్ళు పోతున్నా మరి దారి ఇక్కడ ఉంది ఎలా పోయగలను గొడవ పెట్టుకోండి నేను గొడవ పెట్టుకున్నాను అవును అన్నిటిని తప్పులిగలను ఏం చేయగలదు ముందు జరుగు నేను చెప్పు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేశాం ఐదో తారీఖు సబ్మిట్ చేయాలి ఒక వారంలో రిజల్ట్ వస్తుంది బెంగళూరులో ఎంఎన్సీకి అప్లై చేశాను తప్పకుండా జాబ్ వస్తుంది లక్ష్మి నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావలేదు నేనేం చేయాలో అది చెప్పు నీకు అర్థం కాదని నాకు తెలుసు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నావు దానికి ఐదు వేల రూపాయలు కావాలి నువ్వు అరేంజ్ చేసే నా దగ్గర డబ్బు కూడా ఉంది మీ కొరియర్ కంపెనీలో అడగొచ్చు కదా అది నాకు తెలియదా అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను రెండు రోజులు కట్టి తీరాలి నిన్నే నమ్ముకున్నాను అదినా నీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు నేను చీటీ కడుతున్నాను అది పాడుకోవాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది అక్కయ్య కావాలంటే నేను ఇస్తాను హలో నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు ఈ కాపి అవసరానికి తప్పింది నాకు తీసుకో సరే వదిన నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను తీసుకున్న డబ్బు మూడు మాసాలు తిరిగి కానీ ఒక కండిషన్ బ్యాంక్ వడ్డీ టూ పర్సెంట్ అంతకు మించి నేను ఇవ్వలేను దానికి ఒప్పుకుంటే నేను ఇవ్వను లేదంటే వేరే చోటు చూసుకుంటాను ఏమంటావు అమ్మా రెండు పర్సెంట్ వడ్డీ ఓకేనా ఓకే ఓకే నువ్వు చెప్తున్నావు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను సరే అయితే డబ్బు తెచ్చివు అది మా నువ్వు సిగరెట్ కొంటుంటే కొట్టు నేను చూసి నవ్వుతాడు మారే లేదు మా ఒకరోజు సిగరెట్ కొన్నాను అది డబ్బులు లేవు అప్పు పెట్టాల్సింది పలుచిలి అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుందని చెప్పాను ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పల్లెకి ఇస్తున్నాడు మీద పొచ్చి ఎక్కడ పడతారా సిగరెట్ నీకేం కావాలో చెప్పరా మా చాలా మా మంచి ఐటమ్ చూసి చెప్పురాయి తినడానికి ఏం కావాలో చెప్పు ఆ నే మా వేదో చెప్పు అలారా రెండు ఫ్రైడ్ రైస్ ఇవ్వండి ఫ్రైడ్ రైస్ లేదు సార్ లేదు ఇది మెనూ బార్డు లో అన్ని ఐటమ్స్ ఉంటాయి అడిగితే शॉप में 50 डिस्काउंट ओके? निशा। मामा, नो जस्ट ग्रेट एस्केप जल बाट मोटे सर मैं काका हाटचा సార్ ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమి మిగలేదు సార్ అన్ని పోయాయి అయితే బండి మార్చండి లేదా నన్ను మార్చేయండి ఈసారికి ఏదో వచ్చేసి బండిలు బాగుంది సరే నా నైపుణ్యాన్ని దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను ఈ అదృష్టం బాగుంటే వచ్చి తీసుకెళ్ళండి సార్ వెళ్ళండి సార్ me మీరు గౌరత్నం చేస్తున్నారు வச்சு நிக்கிற கொடுத்துக்கிட்டே உமா கொஞ்சம் அச்செழுதிக்கிறமா చెప్పదా ఏ ఇప్పుడేదో తాతయ్య కన్ను కండ అనుభవించేసి వెళ్ళాల్సిన టైంలో ఏంటో பாபாய் பெண்ணின் பிறந்த நாட்டை இங்கே படுக்கும் தரம் கால படுக்கணும் பாப்பாய் பொண்ணு ఇంకా బయలుదేరలేదా నిన్నే అడిగాను అని నేను ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు అనేది తెలుగులోనేగా చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకి వచ్చానని చావుకు వచ్చినప్పుడు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను అర్థమైందా పోవే నేను నీకేం చెప్పారు నువ్వు నీ పెళ్ళాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చని చెప్పానుగా నా మాట అనకుండా నీకు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా వైపుని తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పంటే నీకు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకొని తీసుకెళ్లాడు వాడే తీసుకొచ్చి చదవాలి నాన్న భార్యాభర్తలు అన్నాకి చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు కాంప్రమైజే వచ్చేసాం కదా దీని ఎందుకు అర్థం చేస్తా ఉంటే నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది తన్ని ఒంటరిగా వదిలిపెట్టి అయితే నువ్వు నీ ప్రేదం బయటికి వెళ్ళండి వెళ్ళం తీసుకెళ్ళి బయట నువ్వలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు ఈ ఇల్లు ఎవరి పేరునుంది ఈ రోజు వరకు తాతయ్య పెరుగుంది నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంతులు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాత కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉండు కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఇకపై ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు మా మీద గొడవ పెట్టుకున్నాను నేను గొడవ పెట్టుకున్నాను ఇక్కడ కావాలని ఆయన ఇక్కడికైనా వెళ్ళిపోదాం మన హక్కును వదులుకోవాలి అది కాక ప్రాక్టికల్ గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు బయటికి వెళ్ళి మనం ఎక్కడైనా ఉండగలం ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోదాం కానీ ఇక్కడే ఉండి దేన్ని ముట్టుకోకుండా ఎలా ఉండగలం నమస్కారం సార్ ఆ సార్ నాకు కొంచెం డబ్బు కావాలి సారీ బాబు మన కంపెనీలో ఎవరికీ అడ్వాన్స్ ఇవ్వరు రెండు రోజులు ఆగేమనుకో మీకు రావాల్సిన కమిషన్ మీకు వచ్చేస్తుంది ప్లీజ్ సార్ నాకు కొంచెం అర్జెంట్ గా కావాలి ఐఎమ్ సారీ కంపెనీ రూల్స్ అగ్నిస్ట్ గా నేను ఫోన్ నాకొద్దని చెప్పు బంగారు నేను తర్వాత తాకుతాను తాతయ్య తిట్టారు నా పిన్ని హలో మామ కార్తీక్ మాట్లాడుతున్నాను ఆ చెప్పామా ఏంట్రా ఏదైనా హెల్ప్ కావాలా అవునా మామ నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి ఓకే మామ రేపు అరేంజ్ చేస్తాను రా లేదురా మామ నేను రేపటి వరకు వెయిట్ చేయలేను నాకు ఈ రోజు అవసరం వచ్చబడింది అవును ఉన్నాడా కూడా కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళంతా వెళ్తున్నా బయట పోంటాడు హాస్టల్లో ఎవరున్నారు అందరం వెకేజీ వెళ్ళిపోయారురా సరేరా అట్లీస్ట్ లేకపోయినా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా తప్పకుండా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకేరా థాంక్స్ ఓకే ఇదిగోండి తినమా నా కొద్దయా చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మా అమ్మ ఏమైనా అంటారని ఉంది ఆయన పట్టించుకోదు నువ్వు రామా మనిషి అయ్యా కొంచెం కూడా ఇంగిత బాగా లేదా செலவில்ி ఏమైంది నేను ఇట్లా వాళ్ళు వెళ్ళాలా చెప్పమ్మా ఏమైంది ముందు ఓ ఇల్లు చూడండి వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నేను ఎవరు ఏమన్నారో చెప్పా ఏదైనా అన్నా కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు వద్దు ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను వెళ్ళిపోదా ఏం జరిగిందో చెప్తావా లేదా ఏం జరగాలి ఉంటున్న ఇంట్లో బాత్రూమ్కి వెళ్ళాలన్నా వీలు కాలేదు దానికి కూడా పర్మిషన్ అడిగి వెళ్ళాల్సి వస్తుంది ఒక్కరో జోపి పట్టు నీ డబ్బు అరేంజ్ చేశాను కావాల్సిన అన్ని కొనుక్కున్నా వెళ్ళి మా కడుకో భోంచేద్దాం నాకేం వద్దు నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోదాం ప్లీజ్ ఉమ్మా నా మాట విను నా భోంచేద్దాం నేను ఇంతగా చెప్తున్నా మీరు సీరియస్ గా తీసుకోరేంటి

கஷ்டாண்டா கஷ்டம் ஏன் கோசோதிகாரம் எவரு நொடவா இது தீவாலே கதை ஆன பிள்ளை வரையும் தோக்கிட்டு வெளோம்

ஏதாத்துல ஆச்சு நான் மனசை போயிடுங்க ஏ ரயில் கிளோ படுத்தா அப்படியே நீ அந்த நான் తెలుస్తుంది